హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా సిక్స్ అవుతుంది. ఇంకా బయటకు వచ్చి వాతావరణం చూస్తే అయితే చాలా చక్కగా ఉందన్నమాట. ఎటువంటి వర్షం లేదు. మనం ఎంత ఎండన్నా భరించగలం కానీ వర్షం వస్తే కొంచెం చిరాకే అనిపిస్తుంది. ఒక్క పని కూడా అవ్వదు. ముఖ్యంగా ఇంకా బట్టలు ఆరవు కదా, చిరాకుగా ఉంటుంది. కాకపోతే ఈరోజు బాగానే ఉంది, ఎండ కూడా తొందరగా వచ్చేసింది అన్నమాట. ఇక్కడ చూసారా పిల్లి చూసారా ఎంత హాయిగా పడుకుందో. అది పాపం అది కడుపుతో ఉన్నట్టుంది, కొంచెం పుష్టిగా ఉందన్నమాట. అది నాకంటే ముందే లేచి నేను ఎప్పుడు తలుపు తీస్తానా అని చూస్తుంది. ఏదో ఒకటి వేస్తాను కదా, ఇంకా అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది అన్నమాట. ఈరోజైతే వాతావరణం చక్కగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇంకా బట్టలు ఉతకలేదా, బట్టలు పోగుడు పోగు పడిపోతే ఎక్కువగా వచ్చి అయిపోతాయి అన్నమాట. నేనైతే ఒక బాస్కెట్ పెడతాను, అందులో వేయమని చెప్తాను ఈ బట్టలన్నీ. అందులో వేస్తే ఏంటంటే మనకి అమ్మో ఎక్కువ బట్టలు వచ్చేసినాయి అని తెలుస్తుంది. ఇంక నేను ఏం చేస్తానంటే వాషింగ్ మిషన్లో వేసేయండి, తర్వాత నేను ఉతికినప్పుడు మళ్ళీ అన్నీ చెక్ చేసుకుని వేస్తానని చెప్తాను. ఇంకా అలా వాషింగ్ మిషన్లో వేసేసి డోర్ వేసేసి ఉంచుతారేమో, ఇంకా అందులో నిండిపోయింది మనకు తెలియదు మాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు, అబ్బా ఆ బాస్కెట్లో బట్టలు లేవు కదా, బట్టలు అంత ఎక్కువగా లేవులే అనుకునేలోగా ఈరోజు ఇలా వాషింగ్ మిషన్ ఇలా ఎత్తి చూసేటప్పటికి మా ఊడైతే నింపేశాడు అనమాట బట్టలన్నీని. అయ్య బాబోయ్ ఇన్ని బట్టలు అయిపోయినాయి, ఈరోజు ఎండ కూడా బాగా వచ్చింది కదా అని చెప్పేసి అయితే ఇంక ఈరోజు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. అవి వేసేసి ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకెప్పుడు ఉప్మా ఏంటంటే కొంచెం పల్చగా సాఫ్ట్గా చేస్తాను కదా నేను. ఇంక ఈరోజు ఎందుకో ఇలా పొడి పొడిగా ఉప్మా తినాలి అని అనిపించింది. అందుకని ఉప్మా రవ్వ చక్కగా బాగా కలర్ వచ్చే వరకు వేయించేసుకున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఇలా కూడా ఉప్మా చాలా బాగుంటుంది. అలా బోరు కొట్టినప్పుడు ఇలా అన్నమాట. ఉప్మా ఒకటే టేస్ట్, కాకపోతే కొంచెం అప్పుడప్పుడు అలాగా ఒకసారి ఇలాగా చెయ్యాలి, అప్పుడు బోరు కొట్టదు. మా ఇంట్లో అయితే ఎప్పుడు ఇలాగా సాఫ్ట్గా చేస్తావేంటమ్మా పొడి పొడిగా చేయమని అంటూ ఉంటారు. నాకు అలా ఎందుకో నచ్చుతుంది, అందుకే అలాగే చేస్తాను. కానీ ఈరోజు కొంచెం పొడి పొడిగా చేస్తున్నాను. ఇంక ఈ బౌల్తో అయితే నేను ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఆ బౌల్ తోటి నేను వాటర్ అయితే వేసేసి ఇంకా ఇవన్నీ వేసేసి తాలింపు పెట్టేసి ఇంక వేయించిన రవ్వ అయితే వేసేసాను అనమాట. నేనేంటంటే ఒకటికి రెండు వేసాను కదా నీళ్ళు, కొంచెం ఇది ఎక్కువ అంటే గిన్నె సరిపోలేదు, కొంచెం ఎక్కువనే చేశాను. ఇంకా అందుకని కొంచెం ఉప్మా రవ్వ పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా అది కూడా వేసేస్తే ఇంకా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఉప్మా అయితే రెడీ చేసేసాను. ఆ ఉప్మా వేరే కలర్ వైట్గా ఉంటుంది, ఇది కొంచెం కలర్ కొంచెం గోధుమ ఉప్మాలాగా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడైతే మా టిఫిన్ అయితే ఈరోజు ఇలా సింపుల్గా అయితే చేసేసాను.
ఇంకా దాని తర్వాత వచ్చేసి ఈరోజు ఎందుకో వంటగది నాకు ఎందుకో చిరాకుగా అనిపిస్తుంది. అసలు పని చేయబుద్ధి కావట్లేదు. ఎందుకంటే చేసి కొద్దీ పని వస్తూనే ఉంటుందన్నమాట. ఏ ఒక్క రోజన్నా అసలు ఏమీ పని లేకుండా ఉంటుందేమో అనుకుంటాను, కానీ ఏ ఒక్కరోజు అలా జరగదు. ఇంక ఇక్కడంతా అప్పుడప్పుడు ఇంక ఇలా ఒకసారి తీసేసి ఇంకా క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఒక విధంగా చెప్పాలంటే కొంచెం నీట్గానే ఉంటుంది. ఎందుకంటే అంత మరీ చిరాగ్గా పెట్టుకోను, బాగానే నీట్గా ఉంటుంది. ఇంకొకసారి ఇవన్నీ తీసేసి ఒకసారి డస్ట్ అంతా కిందకి తుడిచేసి ఇంకా ఆ విమ్ లిక్విడ్తోనే కొంచెం స్క్ర స్క్రబ్బర్లో వేసేసుకుని అదంతా కొంచెం ఇలా రుద్దేసి ఇంక మళ్ళీ ఒక క్లాత్తో అయితే తుడిచేస్తాను. ఇంకా అలా సింపుల్ సింపుల్గా అన్నమాట. ఎక్కడైతే మనం అన్నీ ఒకేసారి అవన్నీ సామాన్లన్నీ ఒకేసారి తీసేసి గజిబిజి చేసుకోకుండా ఎప్పుడు నేను కొంచెం పని చేసినట్టు అనిపించదు ఇలా చేస్తే. ఎక్కడ అక్కడ కొంచెం ప్లేస్ ఖాళీ చేసానా అక్కడ ఏ వస్తువు అయితే ఉంటుందో ముందు ఆ ప్లేస్ కొంచెం క్లీన్ చేసేసి నీట్గా ఇంకా వాటర్తో ఆ క్లాత్ తోటి చక్కగా తుడిచేస్తాను, నీట్గా అయిపోతుంది. కొంచెం కొంచెం ప్లేస్ అలా క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. అంటే మొత్తం అన్నీ గజిబిజిగా చేసేసుకుని అలా నేనైతే చేయలేను బాబోయ్, అలా చూస్తే నాకే భయం వేస్తుంది. ఒకవేళ నిజంగా వంటగది మొత్తం అన్నీ తీసేసినా ఆ గజిబిజి చూసినప్పటికి ఇంకా కంగారు వచ్చేస్తుంది, అమ్మో ఇవంతా ఎప్పటికవుతుంది, నేను చేయగలనా అన్నట్టుగా. అందుకని ఎప్పటికప్పుడు ఇలా కొంచెం కొంచెంగా ఇలా ఈజీగా నేను చేసేసుకుంటాను అనమాట. నాకు ఇలా ఈజీ అనిపిస్తుంది. చాలామంది ఏంటంటే ఒకేసారి అన్నీ తీసేసి గజిబిజి చేసేసుకుని అప్పుడైతే సర్దుతారు. నాకైతే భయం వేస్తుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా సర్దుతారు కదా, నేనైతే ఇలా సర్దుతాను అనమాట. ఇంకొక టిష్యూ తీసుకుని ఆ బాటిల్ పైన ఆ మూతలన్నీ కొంచెం ఇలా టిష్యూతో తుడిచేసుకుంటున్నాను. ఒకవేళ మనం ఈ బాటిల్స్ కడగకపోయినా పర్వాలేదు, కానీ అప్పుడప్పుడు కొంచెం ఇలా పైన మూత ఇలాగా పైన కొంచెం జిడ్డు పట్టినట్టు ఉంటుంది, డస్ట్గా ఉంటుంది కదా, కొంచెం టిష్యూతో ఇలా తుడిచేసుకుంటే ఏంటంటే ఇలా కూడా నీట్గానే ఉంటుందన్నమాట. మరీ ఇంకా మనకి ఓపిక లేదు, పడి పడి చేయాలి అని ఓపిక లేనప్పుడు ఇలాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఎప్పటికప్పుడు కొంచెం నీట్గానే ఉంటాయిలేండి, పర్వాలేదు. ఇలా తుడిచేస్తే ఇంకా ఇంకా క్లీన్ అయిపోతాయి. అంటే మన ఓపిక కూడా చూసుకోవాలి కదా. ఓ పక్కన వీళ్ళందరినీ పంపించాలి, టిఫిన్లు వండాలి, పనులు చేసుకోవాలి, వంట చేసుకోవాలి, వీడియో తీసుకోవాలి, మళ్ళీ ఎడిటింగ్ అని అవని ఇవని, అబ్బా మామూలుగా ఉండట్లేదు అన్నమాట. అస్సలు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండట్లేదు. ఇవాళ అయితే నడుము నొప్పి కూడా వచ్చేసింది నాకు. నడుము అంత లాగింది అన్నమాట ఎక్కువగానే, చాలా నొప్పి చేసేసింది. ఇంక ఈరోజు నేను అనుకున్నాను రెస్ట్ తీసుకుందాము అనేసి అనుకున్నాను, కానీ అస్సలు ఏదన్నా ఒక్కొక్క ఒకసారి ఏదైనా చెయ్యాలని అనిపించిందా ఇంకా చేసేవలసిందే. మళ్ళీ మనకు అలా అనిపించాలి అంటే మళ్ళీ టైం పడుతుంది కదా. ఈరోజు కొంచెం శుభ్రం చేసేద్దామా అని అనిపించింది, ఇంకా చేసేసాను అనమాట.
ఇంకా అది ఎప్పుడు చేయాలంటే అప్పుడే కదా, మనకి అనిపించినప్పుడే <clears throat> చెయ్యాలి. ఇంకా అలా ఒక్కొక్కటి తీసి ఆ ప్లేస్ అంతా చక్కగా విమ్ లిక్విడ్తో చక్కగా రుద్దేసి, కాటన్ క్లాత్తో చక్కగా తడిపేసి అదంతా చక్కగా తుడిచేసి, ఆ క్లాత్ మళ్ళీ వాటర్లో చక్కగా పిండేసి మళ్ళీ తీసుకొచ్చి అలా క్లీన్ చేసేసాను అనమాట. అలా చాలా సింపుల్గా అయిపోయింది. పెద్ద ఏం పెద్ద డస్ట్గా ఉండదు కానీ ఇంకా అయినా కూడా ఒక్కొక్కసారి ఇలాగా తీసేసి మొత్తం అంతా క్లీన్ చేసేస్తాను నేను. అందుకని కొంచెం చూడటానికి బాగానే ఉంటుంది, మరీ చిరాగ్గా ఉండదు. ఇంకా ప్రొద్దుట ఇంకా కొంచెం టీ కూడా పొంగిపోయింది స్టవ్ మీద. ఇంకా అది కూడా మొత్తం అంతా ఒక పక్కనంతా క్లీన్ అయిపోయిన తర్వాత అప్పుడు స్టవ్ అయితే శుభ్రం చేస్తాను. ఎక్కువగా పని పెట్టుకోవాలని నాకు భయమే, అందుకని కొంచెం ఇలాగా చిన్న చిన్నగా శుభ్రాలు అయితే చేసేసుకుంటాను. ఇంకైతే ఈరోజు ఇప్పుడు ఇవన్నీ చేసేసి ఇంకా కారంకి అన్నీ తెచ్చుకున్నాను, మంగళవారం సంతలో అన్నీ తెచ్చుకున్నాను. ఇప్పుడు అవన్నీ శుభ్రంగా తుడుచుకుని అవన్నీ శుభ్రం చేసి కట్ చేసి ఇప్పుడు అవన్నీ రెడీ చేయాలన్నమాట. ఎందుకు ఇవి చేయాలనిపించిందా ఇంక ఇవన్నీ చేస్తూ కూర్చున్నాను. ఇంకా ఆ పని అయితే ఆగిపోయింది. ఇప్పుడు అవన్నీ కట్ చేయాలనుకుంటున్నాను. మరి ఇదంతా ఎప్పటికవుతుందో తెలియదు. ఈరోజు వంట కూడా ఏంటంటే నిన్న చుక్కకూర పప్పు వండాను కదా, ఆ కర్రీ అయితే కొంచెం ఉన్నది. అందుకని ఇంకా ఆమ్లెట్ కర్రీ చేసేసి ఇంకా సింపుల్గా ఇంకెలాగ పప్పు ఉంది కదా కొంచెం ఆమ్లెట్ కర్రీ చేసేసుకుని రైస్ వండేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అలా నాకు వంట పని అంత పెద్దగా లేనప్పుడు ఏంటంటే కొంచెం ఇలాంటివి పెట్టుకుంటాను అనమాట. ఏదో ఒక పని మాత్రం ఉంటూనే ఉంటుంది. అబ్బా వంట లేదు కదా రెస్ట్ తీసుకుందాం కదా అని అనిపించేది. ఎందుకో నాకు ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే రెస్ట్ తీసుకోవాలనిపించదు. అందరూ ఉన్నప్పుడు అప్పుడే నేను రెస్ట్ తీసుకుంటాను అనమాట. అప్పుడే నాకు ఇష్టం. లేదంటే నాకు ఎందుకో అలా నిద్ర పట్టదు. ఎవ్వరూ లేనప్పుడు అసలు రెస్ట్ తీసుకోలేను. పైగా ఏంటంటే మార్నింగ్ మనకి పనులన్నీ అలవాటు కదా, ఆ టైంలో పడుకోవాలన్నా కూడా పడుకోబుద్ధి కా అసలు పడుకోను నేను. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే భోంచేసిన తర్వాత ఏంటంటే నిద్ర వచ్చేస్తుంది. కాకపోతే అప్పుడు కూడా పడుకుంటలేదు నేను, ఇంట్లో ఎవరు ఉండట్లేదు, నాకు అలా నిద్ర పట్టదు, అలా ఉంటుందన్నమాట. ఈ ఫోన్ ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, ఈ వీడియో అన్నీ ఎడిటింగ్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాను. మధ్యాహ్నం పడుకోవడం కూడా మంచిదే. కాకపోతే మనం ప్రొద్దుట లేచి ఇన్ని పనులు చేసిన తర్వాత మనకి కొంచెం పడుకుంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. కానీ అది కూడా పడుకోవడానికి ఉండట్లేదు. టైం ఉంటుంది పడుకోవడానికి, కాకపోతే నేనే పడుకోను. నాకు ఎవ్వరూ లేకపోతే అస్సలు నిద్ర పట్టదు. ఇంకా అలా అలవాటైపోయింది. ఇంక ఇక్కడైతే ఒక్కొక్కటే అన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసేసి ఒక క్లాత్తో అయితే తుడిచేసి చక్కగా అది వాటర్లో పిండేసి మళ్ళీ రెండు మూడు సార్లు అలా తుడిచేసామంటే నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే అటుపక్క అంతా క్లీన్ అయిపోయింది కదా, ఇప్పుడైతే ఇంక స్టవ్ కూడా క్లీన్ చేసేస్తాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే అందరూ ఏంటంటే ఇలా గ్లాస్ స్టవ్ వాడకూడదు వాడకూడదు పేలిపోతున్నాయి అలా ఇలా అని చెప్తూ ఉంటారు కదా. ఎందుకంటే మనం ఆ స్టవ్ వేడిగా ఉన్నప్పుడు, అది గ్లాస్ అంతా చాలా వేడిగా ఉన్నప్పుడు ఇలాగ మనం కడగకూడదు, తుడవకూడదు అన్నమాట. అప్పుడే అప్పుడే పేలిపోతాయి అలాంటివి. అలాగే మనం వంట చేసిన తర్వాత ఆ వండిన వేడి పదార్థాలన్నీ తీసుకుని మళ్ళీ ఓ పక్కన పెట్టేసుకోవాలి, ఇంక దాని మీదే ఉంచేయకూడదు. ఇవన్నీ కొంచెం పాటించాలి. ప్రమాదం అనేది ఏదైనా ప్రమాదమే, మనం జాగ్రత్తలు పాటించడం వలన ఉంటుందన్నమాట. ప్రతి చోట ప్రమాదం అనేది ఉంటుంది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇక్కడైతే ఇంకా ఇంకా స్టవ్ అయితే అది ఆ స్టీల్ది ఉంటుంది కదా, అదైతే స్టీలు స్క్రబ్బర్తో అయితే నేను చేస్తున్నాను. మిగతాదంతా గ్లాస్ అంతా ఇంకా సాఫ్ట్ దాంతో ఇంకా రుద్దేస్తున్నాను అనమాట. కింద చూసారా టీ పొంగిపోయింది ప్రొద్దుట. ఆల్రెడీ మేము టిఫిన్ తినేసాము, టీ తాగేసాము, అన్నీ అయిపోయింది. తర్వాత ఇది మొదలు పెడుతున్నాను. ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత అప్పుడైతే వంట మొదలు పెడతాను. పెద్ద వంట ఏమీ లేదులేండి, రైస్ పెట్టేసి ఆమ్లెట్ కర్రీ చేసేసి అంతే, ఇంకేముండదు. చాలా గిన్నెలు అయితే వచ్చినాయి. మార్నింగ్ టిఫిన్ గిన్నెలు అన్నీ ఓ పక్కన అయితే పెట్టేశాను. ఇవంతా క్లీన్ అయిపోయిన తర్వాత, వంట అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే నేను క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఆ స్టవ్ పక్కనే నేను ఫోన్ ఇలా స్టాండ్ పక్కన పెట్టుకుని చేస్తానమాట. మరి గిన్నెలు కడిగి స్టాండ్ కూడా అక్కడే పెట్టాలి. అందుకని ఇప్పుడు గిన్నెలు కడిగి స్టాండ్ అక్కడ పెట్టానే అనుకో, మళ్ళీ ఈ ఈ వీడియో తీయడానికి స్టాండ్ పెట్టడానికి ఉంటుందని చెప్పేసి అందుకనే అది లాస్ట్ కడుగుతాను అనమాట. వీడియో అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కడుగుతాను. లేదంటే అందులో మనం బోర్లు ఇస్తాం కదా స్టాండ్లో, నీళ్ళన్నీ కారుతూ ఉంటాయన్నమాట. అందుకే మళ్ళీ అది కింద పెట్టినా కూడా మళ్ళీ కిందంతా వాటర్ వచ్చేస్తుంది కదా, అందుకని ఆ పైనే ఉంచుతాను. అది వాటర్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత అప్పుడైతే ఇంకా క్లాత్తో తుడిచేసి అప్పుడు ఆరిపోయిన తర్వాత కింద పెడతాను అనమాట నేను. అందుకోసం ఇప్పుడు కడగట్లేదు, అక్కడ స్టాండ్ పెట్టుకోవాలి కనుక, నేను వీడియో తీసుకోవాలి కనుక అక్కడ నేను పెట్టట్లేదు. ఇలా ఉంటాయన్నమాట వీడియో కష్టాలంటే ఇలా ఉంటాయి. ఇక్కడ స్టవ్ కూడా చక్కగా క్లీన్ అయిపోయింది. ఇలా మనం క్లీన్ చేసినప్పుడు మళ్ళీ ఏదన్నా అన్నం వండినప్పుడు పొంగినా కానీ, పాలు పొంగినా కానీ అప్పుడు ఎంత బాధగా ఉంటుంది కదా. మామూలు టైంలో ఆ స్టవ్ తుడవని టైంలో ఏం పొంగినా మనకు అంత బాధ అనిపించదు. నీట్గా తుడుచుకున్న తర్వాత అవి కూడా కావాలని అప్పుడే పొంగుతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే క్లీన్ అయిపోయిందండి నీట్గా. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఏంటంటే మనం మనసుకు కూడా తృప్తిగా ఉంటుంది, అబ్బా క్లీన్గా ఉంది, నీట్గా ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ చేయడానికైతే అస్సలు ఓపిక ఉండట్లేదు. అందుకే ఓపికన్నప్పుడే ఏదో చేయడం, లేదంటే అలా వదిలేయడమే.
ఇంక నేనేంటంటే అలా అన్నీ మొత్తం చేసి చేసి ఇంకా నాకు ఒక్కోసారి చిరాకు అనిపిస్తుంది. ఏంటి ఎంతసేపు కడిగిందే కడిగి, తుడిచిందే తుడిచి, ఇంక ఇవి ఇంక ఇదేనా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇంకా అలా వదిలేస్తాను అనమాట, తర్వాత చేద్దాంలే అన్నట్టు. ఇంకే అంటే మొత్తం డీప్ క్లీన్ అయితే నేను చేయట్లేదు. అది చేయాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకా వంట అంతా ముందుగా చేసేసుకుని అవన్నీ హాల్లో డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుని ఇంకా అప్పుడైతే మొదలు పెట్టాలి. అంత డీప్ క్లీన్ చేయవలసినంత అయితే చిరాగ్గా అయితే లేదులేండి, బాగానే ఉంది. కాకపోతే అప్పుడప్పుడు చెయ్యాలి, అవన్నీ ఒకసారి తీసేసేయాలి. తీసేసి ఒకసారి మొత్తం అంతా క్లీన్ చేసేయాలి. అప్పుడే బాగుంటుంది కదా, ఇంకా నీట్గా ఉంటుంది. కాకపోతే మనకంత ఓపిక లేదు. ఇంకా అక్కడంతా క్లీన్ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను కదా, అవి కూడా అయిపోయినాయి. ఎండ కూడా చక్కగా వచ్చేసింది. అలా ఎండ వచ్చినప్పుడు మాత్రం ముందు వేసేయాలి, లేదంటే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఇంకా తొందర తొందరగా వచ్చేసి ఇంక ఈ బట్టలన్నీ ఎండబెట్టేస్తున్నాను. ఇంక పెద్ద వంట పని లేదు కదా అని చెప్పి ఇవన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇంక బట్టలు అయితే కామనే కానీ వంటగది కొంచెం క్లీన్ చేసుకున్నాను కదా. ఇంకా ప్రొద్దుటే నైట్ అంతా ఒక్కొక్కసారి అయితే నైట్ అంతా వంటగది అంతా మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఇలా డే టైంలో కుదిరినప్పుడు చేస్తాను అనమాట. ఈ బట్టలన్నీ చక్కగా ఆరిపోతే చాలు, ఎండ మంచిగా ఇది ఆరే వరకు ఉంటే చాలు అని అనుకుంటున్నాను. నమ్మకం లేదన్నమాట. ఆల్రెడీ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, ఆగుతున్నాయి. ఇంక ఈరోజు ఎండ బాగానే వస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడైతే పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే వంట పనికైతే రావాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత కొంచెం నీరసం అనిపించింది. మరి మార్నింగ్ టిఫిను, టీ అన్నీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు మరి ఇంకా నీరసం వచ్చింది కదా, కొంచెం అయితే మజ్జిగ కలుపుకుందాం అని చెప్పేసి అయితే ఇప్పుడైతే మజ్జిగ కలుపుకుంటున్నాను. ఇంకైతే తాగేసిన తర్వాత అయితే ఇంకా ఒక పక్కన రైస్ పెట్టేసి ఇంకొక పక్కన అయితే ఇంకా కూరకైతే రెడీ చేస్తున్నాను. పెద్ద కూర ఏం కాదు, ఆమ్లెట్ కర్రీ కింద కొంచెం చేసేసి ఇంకా సింపుల్గా ముగించేసుకోవడమే ఈరోజు వంట అయితే. ఇంక ఇక్కడైతే దానికోసమైతే ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసేసుకొని చాలా సింపులే లేండి ఇది.
కావాలంటే ఇందులో మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎందుకో ఇంక ఈరోజు మసాలా వేయలేదు, ఏమి వేయలేదు, అలిసిపోయాను. ఇంకా సింపుల్గా చేసేసాను అనమాట. ఇంకా రాత్రి మిగిలిన పప్పు చుక్కకూర అసలు అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఇంకా నైట్ అంతా వేడి చేసేసి ఇంకా మళ్ళీ అది చల్లారిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా వాతావరణం కొంచెం చల్లగానే ఉంది కనుక ఏం పాడవదు, ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే పాడవదు. ఇంకా ఇంకా ఈరోజు ఆ కూరతో సరిపెట్టేసుకుందాం. ఏదన్నా కొంచెం కూర ఉంటే ఇంకా అది అలా సరిపెట్టేసుకుంటేనే బెటర్ అన్నమాట. అప్పుడు కొద్దిగా మనకు రెస్ట్ దొరుకుతుంది. ఇంకా సాయంకాలం డిన్నర్ అంటారా, అప్పుడు తర్వాత చూసుకుందాము. ఇదంతా ఏంటంటే కర్రీ ఉంది కదా, అవన్నీ క్లియర్ అయిపోతే అప్పుడు మనకు బాగుంటుంది అన్నమాట. పప్పు మామిడికాయ, ఇలా పప్పు గోంగూర, పప్పు చుక్కకూర ఇలాంటివి ఒకవేళ కర్రీ మిగిలినా కూడా మరుసటి రోజుకి నేను మరీ మరీ ఉంచుకుంటానండి. నాకు చాలా ఇష్టం అన్నమాట. అది వేస్ట్ చేయబుద్ధి అవ్వదు. బాగుంటాయి మరుసటి రోజుకి కూడా అసలు పాడవు, ఎందుకంటే అందులో పులుపు ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే పాడవదు. మరుసటి రోజుకి ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉల్లి ఉల్లిపాయ అన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా టమాటా కూడా వేసేసి అవి బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కారం వేసేసి కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ టమాటా కొంచెం మెత్తగా ఉడకడం కోసం, వేసుకోకపోయినా పర్వాలేదు, కొంచెం వేసుకుంటే ఏంటంటే ఇంకా బాగుంటుంది, సాఫ్ట్గా బాగుంటుంది అన్నమాట. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఫ్రై చేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటే అంటే ఉల్లిపాయ చక్కగా ఉడుకుతుంది, ఉల్లిపాయ టమాటా. ఇంకా పప్పు చుక్కకూర ఉంది కనుక నేను ఈ కర్రీ అయితే ఇలా చేసేసుకున్నాను అనమాట. దానికోసం నంజు కోసం ఇలా చేశాను. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, ఇంకా అది కూడా వేసేసుకుని ఇందాక ఎగ్స్ పగలగొట్టుకున్న నాలుగు ఎగ్స్ అయితే ఒక బౌల్లో అయితే చక్కగా పగలగొట్టి చక్కగా నీట్గా అదంతా మొత్తం కలిపేసుకుని అందులో కొంచెం సాల్ట్ కూడా వేసాను, చప్పగా ఉండకుండా ఉండడం కోసం. మనం డైరెక్ట్గా కోడిగుడ్డు అలా కొట్టి వేసుకోవచ్చు, ఇలా కూడా మొత్తం అంతా కలిపేసి ఇలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేస్తే ఇంకా బాగుంటుంది, అలా కూడా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఈ ఆమ్లెట్ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా అలా మనం సిమ్లో పెట్టేయాలి. ఒకవైపు వేసిన తర్వాత అది చక్కగా ఇలా ఉడికి చక్కగా ఆమ్లెట్ కింద చక్కగా వస్తుంది. ఇప్పుడైతే రెండో వైపుకి ఇలా తిప్పేసుకోవడమే. ఇది కావాలంటే మసాలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈరోజు నేను ఎందుకో ఇంకా బద్దకించేసాను అనమాట, మసాలా వేయలేదు. మసాలా వేసుకోండి, అద్దరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత అయితే ఎగ్స్ అయితే ఇలా వేసుకోండి, అదిరిపోద్ది. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను. నాకు ఈరోజు కొంచెం పని ఎక్కువగా అనిపించింది కదా, కొంచెం సింపుల్గా వండేసాను అనమాట. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. పెద్ద ఏం కాదు, రాత్రి మిగిలిన పప్పు చుక్కకూర, దాంట్లోకి ఆమ్లెట్ కర్రీ, రైస్. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోవద్దు. ఇంకా తర్వాత అయితే చాలా గిన్నెలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఆ గిన్నెలన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాతే ఇంక ఇంట్లో పనులన్నీ పూర్తయినట్టు, లేదంటే అసలు పూర్తయినట్టు కాదన్నమాట. ఇంట్లో గిన్నెలు బట్టలునండి, ఇవి అసలు లేకుండా ఉంటే ఇంకే పని ఉండదన్నమాట. అంటే ఎప్పటికప్పుడు చేసేసుకుంటే ఇంకా అసలు పని అనేది ఉండదు. అవే మనకి ఎక్కువ పని కింద అనిపిస్తుంది. ఇక్కడ గిన్నెలు కూడా కడిగేసి క్లియర్ చేస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.